దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి దినపు వాగ్దానంతో మీ ముందుకు రావటానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. పిల్లరా, పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వాక్యం, దేవ స్వభావంలో పాలివారగునట్లు అనుగ్రహించెను. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని పిల్లలమైనటువంటి మనందరికీ దేవాది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానములను బట్టి మనము ఆయన యందు విశ్వాసమును నిశ్చయతను కలిగి జీవించడానికి ప్రభువు సహాయం చేస్తూ ఉన్నారు. ఇచ్చిన ప్రతి వాగ్దానం యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఆయన యొక్క స్వభావంలో పాలివారగునట్లుగానే ఈ యొక్క అద్భుతమైన వాగ్దానాలు మనకు అనుగ్రహించారు. పిల్లరా, దేవుడు నిన్ను నన్ను మనల్ని ఈ లోక మాలిన్యము అంటకుండా నిత్యరాజ్యపు వారసత్వాన్ని కలుగ చేయటానికే ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన యొక్క ఉద్దేశాలను, ఆయన యొక్క ఆలోచనను మనకు కలుగ చేయటానికి, మరి ముఖ్యంగా ప్రతి వాగ్దానమును మనకు అనుగ్రహింప అనుగ్రహింప చేయడానికి ప్రభువు కృప చేశారు. కనుక ఇవ్వబడిన ప్రతి వాగ్దానమును బట్టి మనం నిత్యరాజ్యమును స్వతంత్రించుకోగలిగిన సామర్థ్యతను పొందుతూ ముందుకు సాగుదాం. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.